ఫ్రెండ్స్ చూడండి, మన వంకాయ పువ్వు పూస్తుంది కానీ బట్ కాయలు అయితే కాయట్లేదు. పూసిన ప్రతి పువ్వు రాలిపోతుంది. చూడండి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మన కొత్తిమీర వచ్చింది, స్టార్ట్ అవుతుంది ఇప్పుడే లైట్గా. చూడండి ఫ్రెండ్స్, ఆవ మొక్క అయితే మొత్తం వైట్గా అయిపోయింది, పూత రాలిపోయింది. ఇది మళ్ళీ పూత వస్తుంది ఫ్రెండ్స్. మన వంకాయ మొక్కలు ఎదిగినాయి ఫ్రెండ్స్ కొంచెం. చూసారా, గుర్తుందా? చిన్ని మొక్కలు చూపించాను మీకు. ఏంటో వీటికి అంత బలం లేదు ఫ్రెండ్స్, బాగా ఎదగట్లేదు చెప్పాలంటే. తోటకూర కూడా అంతే సేమ్, ఆకు రావడం పండిపోవడం. మొక్కలు వచ్చినాయి బట్ అవి ఎదగట్లేదు.